ఈ పెద్దపల్లి పార్లమెంటు ప్రజల ఓటుని అనుకూలంగా మరుచుకొని అరచేతిలో వైకుంఠం చూపించి ఇక్కడ గెలిచిన గెలుపు ద్వారా వచ్చిన అధికారంతోనే లక్షల కోట్లు సంపాదించుకొని ఈ వెంకటస్వామి గారు ఆ లక్షల కోట్లతోని కొడుకుల ద్వారా ఇండస్ట్రీస్ పెట్టడం జరిగింది. ఈ ఇండస్ట్రీస్ చూసినట్టయితే ఈ పార్లమెంటులో ఓటేసిన ప్రజల కోసం పెట్టియలే. ఈ ఇండస్ట్రీసు ప్రాంతేతరుడైనటువంటి వెంకటస్వామి, ప్రాంతేతరుడైనటువంటి వివేక్ కాబట్టి ప్రాంతాలకు దూరమైనటువంటి ఇతర రాష్ట్రాల్లో పెట్టిండు. కానీ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? పెద్దపల్లి ప్రజలు ఓటేసి అధికారం ఇస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసి ఆ డబ్బుని కొడుకుల ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయించి ఇవాళ లక్షల కోట్లు దోసుకొని ఈరోజు లక్షల కోట్లను దాచుకోవడానికి వాళ్ళకి అధికారం కోసము ప్రాంతేతరుడు ఈ యొక్క ప్రాంతానికి రాబోతున్నాడు. నేను అడుగుతున్నా మీ అందరి ముందు, ఈరోజు పంతొమ్మిది సంవత్సరాలు, పదిహేను సంవత్స పద్నాలుగు సంవత్సరాలు నీ తండ్రి, ఐదు సంవత్సరాలు నువ్వు ఎంపీగా, నీ అన్న ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, నీ అన్న అదే సమయంలో ఐదు సంవత్సరాలు మినిస్టర్గా ఈ ప్రాంతంలో ఉండి నూటికి తొంభై ఐదు శాతం నిరుపేదలుగా బ్రతుకుతున్నటువంటి ఈ పార్లమెంటు ప్రజలని నువ్వెక్కడ అభివృద్ధి చేసినావు? నువ్వు దోసుకున్నటువంటి ఇండస్ట్రీస్ డబ్బులని వేరే ఇండస్ట్రీస్ కట్టుకున్నావు, కానీ ఆ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఇక్కడ కట్టలేదు. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి లోకల్లో నివసిస్తున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. అంటే నువ్వు సామాజిక దోపిడీ జరిగింది ఇక్కడ, రాజకీయ దోపిడీ జరిగింది ఇక్కడ. ఈ రాజకీయ దోపిడీ, ఈ సామాజిక దోపిడీ చేసినటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి కుటుంబం. వివేక్ ఉన్నంతకాలం ఈ ప్రాంతంలో సామాజిక న్యాయం జరగదు. మిత్రులారా, మీరు ఆలోచించండి. ఎందుకు జరగదంటే ఈ రాజకీయ నాయకునిగా అతనికి ఆలోచన లేనటువంటి వ్యక్తి, లక్షల కోట్లు పట్టుకొని ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గాన్ని, ఇటు మా ఈ లోకల్లో నివసిస్తున్నటువంటి మాల సామాజిక వర్గాన్ని, ఈ లోకల్లో నివసిస్తున్నటువంటి నేతకాని సామాజిక వర్గాలని రాజకీయ దోపిడీ చేయడానికి, సామాజికంగా కొట్టేయడానికి లక్షల కోట్లు సూచిస్తూ సమయం మీద వచ్చి ఇవాళ నీ అన్న ఒక బెల్లంపల్లి ఎమ్మెల్యే, నువ్వు చెన్నూరు ఎమ్మెల్యే, నీ కొడుకు ఎంపీ. ఆరు లక్షల మంది ఎస్సీలలో పుట్టినటువంటి ఈ ప్రాంతవాసులు లేరా? నేను అడుగుతున్నా, ఇరవై ఐదు సంవత్సరాల నుండి నీ మోసం వల్ల ఇక్కడ అన్ని వర్గాలకు అన్యాయం జరుగుతున్నది, రాజకీయ దోపిడీ చేస్తున్నారు. కలిసి ఒక ప్రాంతేతరుని తరిమి కొట్టాలి. అప్పుడే రేపు రాబోయే రోజులలో ఒక మాదిగోడ ఎమ్మెల్యే అవుతాడు చెన్నూరు నుంచి, ఒక మండపోడు ఎమ్మెల్యే అవుతాడు లోకలోడు బెల్లంపల్లి నుంచి, ఒక పెద్దపల్లి నుంచి ఒక నేతకనుడు ఎంపీ అవుతాడు. అంటే ఇది రాజకీయ దోపిడీ నువ్వు చేయలేదా బిడ్డా? నీ భర్తం పడతామో, నీ అంతు చూస్తామో, ఎక్కడన్నా నీ నీ చీటర్స్తో నువ్వు మాట్లాడిస్తున్నావు. బీజేపీ పార్టీలో నా స్థానమేంది? నరేంద్ర మోదీ గారు గోమాస శ్రీనివాస్ మేరా బాయ్ అని పిలు పిలుచుకొని నన్ను కౌలు కౌగలిగించుకున్నాడు. అది నా చరిత్ర బిడ్డా. నువ్వు చీటరు, నువ్వు ఒక రాజకీయ రాజకీయానికి రాజకీయ హక్కుల కోసం వచ్చి నువ్వు గెలిచి నువ్వు దోపిడీదారి అనే సంగతి మా బీజేపీ పార్టీకి తెలుసు. ఆ లక్షల కోట్లు కూడా మాయే. అధికారం వస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని నువ్వు సంపాదించినవే. దా తెలుసుకుందారా నువ్వు నీ కొడుకు కొప్పుల ఈశ్వర్ కూడా తెలుసుకోవాలి. ఎవడ కెలకత్తాడు? నేను ఒక నేను సన్నకారు చిన్నకారు రైతుగా మాయ వ్యవసాయం చేసి ఆ తర్వాత సింగరేణి కార్మికునిగా మారినటువంటి కుమారుడు. నా తాతలు ముత్తాతలు పుట్ట చేత పట్టుకొని కారులు దూరని కారడవిలో నివసిస్తూ బండను చూసి బండ రాయిని చీల్చి నల్ల బంగారాన్ని కనుక్కున్నటువంటి సింగరేణికి సిరులు తీసుకొచ్చినటువంటి ఒక కార్మికుని కొడుకుని బిడ్డ. ఇంకోటి చెప్తున్నా, నేను ఉద్యోగాలు ఇప్పిస్తున్నా చెప్తున్నావట. అసలు నీకు తెలుసా వివేక్?
కోల్ ఇండియాలో అంతర్భాగం ఏసీసీఎల్, బీసీసీఎల్, సిసిసిఎల్, ఎన్సిసిఎల్, డబ్ల్యూసిఎల్తో పాటు మహానది కోల్ ఫీల్డ్స్, దాంతో పాటు సింగరేణి కూడా ఒక విభాగము, అది కూడా ఇంక్లూడింగ్ కోల్ ఇండియా. ఈ కోల్ ఇండియాకు ఉన్నటువంటి రూల్స్, రెగ్యులేషన్స్, చట్టం వర్తిస్తుంది. అది నీకు తెలియదు, నీకు తెలియదు. దాని రూల్స్ వల్లనే ఇవాళ డిపెండెంట్ ఉద్యోగాలు వస్తున్నాయి. అది నీకు తెలియకుంటే నీ కర్మ. కాబట్టి నీ ఇజ్జత్ మాన పోగొట్టుకుంటున్నావు. నీ నీ బాపు ఉద్యోగాలు ఇవ్వలేడు, నీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వలేదు. This is purely under control of Coal India, Government of India, Coal India under control of all rules effective. కాబట్టి మిత్రులారా, దేశం కోసం, ధర్మం కోసం, భారత జాతి కోసం ప్రపంచాన్నే చుట్టేస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి ఆశయం మేరకు ఇలా భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నదని భారతీయులందరూ కోడెక్కుస్తున్నారు. కాబట్టి ఈరోజు నేను అడుగుతున్నా, మా ప్రజలకు అప్పీల్ చేస్తున్నా, ఈరోజు ప్రజలకు అప్పీల్ చేస్తున్నా అప్పీల్ చేస్తున్నా మీరందరూ ఈ చీటర్ అయినటువంటి, ఈ అబద్ధాల కోరైనటువంటి, ఈ వెంకటస్వామి వివేక్ అనేటువంటి మాటలలో పోవద్దు. వాడు చెప్తాడట ఎరువుల కర్మాగారం నేను స్టార్ట్ చేయించిన. బిడ్డ, నీకు ఆ తెలివే లేదు. నీ నువ్వు ఇండస్ట్రీస్ బయట కట్టుకున్న ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఒక్క ఇండస్ట్రీస్ ఈ పార్లమెంట్ పరిధిలో కట్టలేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అంతర్భాగమైనటువంటి ఎరువుల కర్మాగారాన్ని భారత సర్కారు ఇలా దాన్ని స్థాపిస్తే నేను చేయించని చెప్తావాట. అసలు నిన్ను అడుగుతున్నా, నువ్వు కానీ నీ అన్న కానీ నీ కొడుకు కానీ డిబేట్ల డిబేట్లో చర్చలలో పాడుకునే నాలెడ్జ్ మీకు లేదు, నాలెడ్జ్ లేదు. ఎస్, ఎలా అంతర్గతంగా అణగారిన సామాజిక వర్గాలలో నేను నూటికి తొంభై శాతం ఈ భారత జాతి జాతి నిర్మాణం కోసం, జాతి యొక్క ఐక్యత కోసం, జాతిలో జరుగుతున్నటువంటి డిస్క్రిమినేషన్స్ దూరం చేయాలని నేను బతుకుతున్నాను. కాబట్టి మిత్రులారా, ఈరోజు నేను పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు అప్పీల్ చేస్తున్నా, ఇటు టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఈ డ్రైన్లు వేసుకున్న దాంతో సమానమవుతుంది. డ్రైన్లనే నాళీలు వేసుకున్న దాంతో సమానం. మీ ఇలువ ఓటు పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మీ యొక్క శక్తివంతమైనటువంటి మీ ఓటుని మీరు దుర్వినియోగం చేసుకోవాలి.
అదే పద్ధతిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి దేశంలో విపరీతమైనటువంటి ఒక ఆలోచనతోని ఆ పార్టీ బతుకు అయిపోయింది. ఆ పార్టీ దేశంలో లేదు. ఎక్కువ ఎక్కువ నాకు తెలిసి ఏ ఇండిగో ఏదైతే ఇండియా కూటమి తయారు చేసినటువంటి నితీష్ కుమార్ గారు వెళ్ళిపోవడం జరిగింది. నాకంటే ఎక్కువ మీరే బుద్ధిజీవులు, మీరే జర్నలిస్టులు, మీకే తెలుసు. మమతా బెనర్జీ సపరేట్ ఉన్నది. ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో రెండు రాష్ట్రాలనే ఉన్నాడు గట్టిగా. అది ఇవాళ తెలంగాణ, అది ఇవాళ కర్ణాటక. బిడ్డ నీకు ఎక్కడి నుంచి ఇట్లా కొడుకు మాల మాల ఎట్లయితాడు? మాలోళ్ళ సంస్కారం తెలుసా? మాదిగోళ్ళ సంస్కారం తెలుసా? నేత్కరోళ్ళ సంస్కారం తెలుసా? బిడ్డా వివేక్, అవాకులు చెవాకులు మాట్లాడినట్టు వినొస్తున్నది. నువ్వు ఒక చీటరు. బీజేపీ పార్టీలో నేను శ్రీనన్నకు సపోర్ట్ చేసినట్టు చెప్తావాట. నీ బట్టలు ఇది, నీ బట్టలు కూడా తీస్తా, రా పంచాయతీ పెడదాం. బాబాసాహెబ్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ప్రజలు తేల్చేస్తారు. బిడ్డ, నిన్ను తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రజల పక్షాన మేం కొట్లాడుతున్నామో, రాజకీయంగా గెలిచి దోపిడీ చేయడానికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు రా నువ్వు రాబోతున్నావు. కాబట్టి మిత్రులారా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన ఎంత ఉన్నది. ఎందుకంటే అరవై సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలు మీరున్నారు. నేను అడుగుతున్నా బిడ్డా వివేక్, ఒక్క నవోదయ స్కూల్ తీసుకొచ్చినవా? బిడ్డా వినోద్, నేను అడుగుతున్నా, ఒక్క నవోదయ స్కూ స్కూల్, రెసిడెన్షియల్ స్కూల్, ఒక కేంద్రీయ విద్యాలయం తీసుకురాలిగిందా? బిడ్డా వివేక్, నేను అడుగుతున్నా, నువ్వు కార్మికుల పక్షాన ఆలోచించే వ్యక్తి అయితే నీ నాలుగు ఇండస్ట్రీసు ఇవాళ నువ్వు హర్యానాలో కడతావు, ఇవాళ నువ్వు మహారాష్ట్రలో కడతావు, నువ్వు ఇవాళ జార్ఖండ్లో కడతావు, నువ్వు ఆంధ్రప్రదేశ్లో కడతావు. బిడ్డా వివేక్, నువ్వు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఎందుకు కట్టలేదు? ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు? నేను ప్రజల పక్షాన, ప్రజల గొంతుకనై ఒక అంబేద్కర్ వారసుడిగా, నరేంద్ర మోదీ తమ్మునిగా, దేశాన్ని రక్షించేటువంటి నరేంద్ర మోదీ గారు మీరు అందరు చూసి ఉంటారు, శ్రీనివాస్ మేరా బాయ్ అని చెప్పారు. ఎస్, my Narendra Modi Modiji కా బాయ్ హూం.
నీ నీ బతికెంత, నువ్వెంత బిడ్డ? గోమాస శ్రీనివాస్ని నేనే పెట్టినానమాట. నీ బట్టలు ఉడదీస్తా, నీ బతుకు ఆగం చేస్తా. నేను నరేంద్ర మోదీ का मैं भाई हूं, मैं बाबा साहब अंबेडकर का बच्चा हूं। इस हिंदुस्तान में पूरी तरफ से एक लड़ाई के साथ में देश को रक्षा रखने के लिए, देश को पूरी तरफ से अखंडता के साथ में इसको देश को चलाने के लिए नरेंद्र मोदी जी का आशीर्वाद के साथ में, नरेंद्र मोदी जी का विचार से मैं बीजेपी पार्टी में ज्वाइन किया। ఇవాళ బీజేపీ పార్టీలో నిన్ను చూసి నవ్వుకుంటున్నారు. నీకో లాంగ్వేజ్ రాదు, నీకో భాష లేదు, నీకో నీకో కమిట్మెంట్ లేదు, నువ్వు ఒక చీటరువు, నువ్వు ఒక బ్రోకరువు, నువ్వు మమ్మల్ని అంటావా బిడ్డ? నేను ఇక్కడ పుట్టినోడిని, నేను సత్తే ఇక్కడ పెడతారు, నా అయ్య సత్తే ఇక్కడ పెట్టిల్లు. బిడ్డ వివేక్, నీ అయ్య సత్తే నువ్వు హైదరాబాద్ పెట్టావు. ఎస్, ఇక్కడ మాదిగోళ్ళు మాదిగోళ్ళు కొట్లాడుతున్నారు. మాదిగోళ్ళకి ఏ రాదా కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల ఓట్లు ఉన్నటువంటి మాదిగకి ఎందుకే లేదు? రెండు లక్షల ఇరవై ఐదు ఓట్లు ఉన్నటువంటి నేతకానికి ఎందుకు లేదు? డెబ్బై మూడు వేల ఓట్లు ఉన్నటువంటి అడు మన్నెపోడు, మాలోడు కూడా కాదు, వాళ్ళు మన్నెపోళ్ళు. మన్నెపోళ్ళు మాకు అందరి వ్యతిరేకం కాదు, ఓన్లీ వివేక్.